శ్రీ సదా సద్గుణానంద శ్రీ తిరుపతి నరసయార్య సద్గురు పరబ్రహ్మణే నమః. శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో ఈరోజు ఎరక లక్షణము నాలుగవ అధ్యాయము. ఇందులో ఇరవై కందార్థాలు ఉన్నవి. వాటిని చదువుతాను, విందాం. ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులున్, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులెరుగు మోవత్స, నే తీర్చేదా నిదిగో నీ ఇచ్చా. హరిహర బ్రహ్మాది సురనరగిరి సారి తరు మృగముఖ చేరా చరములు ఎరుకాని ఎరుగు వత్స, నే తీర్చేదా ఇదిగో నీ ఇచ్చ. సద్గురు ప్రభు మహారాజుకు జై. నాలుగో అధ్యాయం ఎరక లక్షణములో రెండవ కంద కందార్థం. ఎరుకే విద్యా విద్యలు, ఎరుకే ప్రణవంబునాదమెరుకే కలయున్, ఎరుకే బిందువు చిత్తెరుకే ఆనందమీ విని ఎరుగు సద్బుద్ధి, నీ నా మాటలెరుకే నీ బద్ది, ఎరుకే నిర్గుణ సగుణాలెరుకే ఎరుకకు ఎంత, ఎరుకోనే నిధి ఎంత, ఎరుక చేసితి నీవెట్లెరుగు సద్బుద్ధి, నీ నా మాటలెరుకే నీ బద్ది. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుక లక్షణములో మూడవ కందార్థం. ఎరుకే ఇహపర సౌఖ్యము, లెరుకే జ్ఞానము జ్ఞేయమెరుకే మోక్షం, మెరుకే భక్తి విరక్తులు, ఎరుకే సంకల్పమని నీవెరుగు సత్కీర్తి, ఎక్కడి కౌరాయరుక సంపూర్తి, ఎరుకే జీవుండీషుడెరుకే దేకత, ఎరుకే జీవుండీషుడెరుకే తదే కథ, ఎరుకే సర్వము నే గుర్తెరిగి చెప్పితి ఈ కీలెరుగు సత్కీర్తి, ఎక్కడి కౌరాయరుక సంపూర్తి. సద్గురు ప్రభు మహారాజుకు జై.
ఎరుక లక్షణంలో నాలుగవ కందార్థం. చింతల తోటన నెరుకే వింతల పుట్టిల్ల నంగ వెలసినదెరుకే తంతుల పేటన ఎరుకే పంతములకు చూడమూల బలమన్నా నెరుకే జగజ్జనన స్థలమన్నా నెరుకే భ్రాంతులకెల్లాను పట్టాన మన జల్లి కాంతాది రూపులు గలిపించుటకు మూల బలమన్నా నెరుకే జగజ్జనన స్థలమన్నా నెరుకే. సద్గురు మహారాజుకు జై. ఎరుక లక్షణములో ఐదవ కందార్థం. అన్నియుతానై తన కవి పన్నుగ వేరనుచు నోట బలుకుచు మరి తానన్నిటి నెరిగే ఎరుకై యున్నానని ఎరుకే ఎరుకను ఊహింపుచుండు ఎరుకే ఎరుకను ఊహింపుచుండు తనలో తానే మోహింపుచుండు. ఎన్నో విచిత్రాలి ఎరుక శాతలు వింటే ఉన్నది లేదు లేకున్నది కలదాని ఊహింపోచుండు తనలో తానే మోహింపోచుండు. సద్గురు మహారాజుకు జై. ఎరుక లక్షణములో ఆరవ కందార్థం. వినుమున్నా వినుముర్నాభితా బుట్టిన మీదట సృజన జేయు దినము హరించున్ ఘనమగు పటశత కోట్లను తన లోపలి దారమునను తానట్టే చనును అట్లనే ఎరుక తాబుట్టి కనును. పనిబూని బ్రహ్మాండ బాండానంతములాను క్షణము లోపల దృంచి కనరాక వేవేగా తనట్టే చనును అట్లనే ఎరుక తాబుట్టి కనును. సద్గురు మహారాజుకు జై. ఎరుక లక్షణములో ఏడవ కందార్థం. తల్లిదండ్రులు జీవేశులు ఇలా వ్యోమము లేను మేనులెరుక మరుపులున్ కలమేల్కలు శుక్లాశ్రంబులు నీరన్నములు ప్రకృతి పురుషుడాల్మగాడు గానై ఎరుక కెరుకే కానబడు.
తెలిసి బయలున్నది తెలిసి ఈ తెలివిని తెలివి చాతనే పట్టి తీసి వెయ్యుము ప్రకృతి పురుషుడాల్మగడు గానై ఎరుక కెరుకే కనబడు. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుక లక్షణములో ఎనిమిదవ కందార్థం. ఒకదా ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్ అకలంకమైన బయలులో ప్రకటంబైలేని ఎరుక బయలుండా చూసి తన ముచ్చాట పరికించి లేచి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక సకలాము తన వెంట జనుదేరా జను బట్ట బయలుండా చూచి తన ముచ్చాట పరికించి లేచి. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుక లక్షణములో తొమ్మిదవ కందార్థం. మేలుక సుషుప్తి లోపల నేలీలంతనకు దాను ఏ తెంచునో గుర్తాలీల బయలు లోపల వాలాయము తనకు దానే వచ్చునోయన్నా వచ్చి ఎచ్చి సచ్చునోయన్నా. ఈ లోపాలనే బట్ట బయలున్నదెరిగితే ఏ లోకమున నిలువ జాల జరుగకుంటే వచ్చునోయన్నా వచ్చి ఎచ్చి సచ్చునోయన్నా. సద్గురు ప్రమరాజుకు జై. ఎరుక లక్షణములో పదవ కందార్థం. ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మ ఆటాడకనే ఆటాడు నెరుకయనియడి ఆటాడించేటివాడు అతడేరా కర్త అంతటికి అచలమకర్త. చేటుపాటుల రెంటి చేవచ్చు ఫలము ముమ్మాటి కనుభావించి మరణ జననములొందనతడేరా కర్త అంతటికి అచలమకర్త. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుక లక్షణములో పదకొండవ కందార్థం. దేహమును చూసు కన్నులు దేహమునకు వేరు లేని తీరున ఎరుకే కోహం కస్త్వం వధా దాసోహం బటంచు చూచుచుండును సుమ్మి తనకు తానే తోచుచుండు సుమ్మి.
దేహి దేహములానే తెరగున ప్రసరించి దేహముగానివి దేహిగా తనను తాను చూచుచుండు సుమీ, తనకు తానే తోచుచుండు సుమీ. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణములో పన్నెండవ కందార్థం. పిండ బ్రహ్మాండంబులు రెండును యారెంటిలోని రెండహములు ఈ ఖండములు నాలుగు గూడి యకండంబగు ఎరుక రూపు గనరామా తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండాఖండములుగా కనిపించే ఎరుకానే దండిరా నేటి యుద్దండుల కలనైనా గనరామ తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణములో పదమూడవ కందార్థం. పరిపూర్ణమొకటి దక్క నితరమైన ప్రపంచమెల్ల తగదెలియుము నీ వెరుకే నని మది లోపల ఎరుకే పరిపూర్ణమెరిగేదెరుక నెరిగేది, ఇంకొకటి లేది రెంటి నెరిగేది. ఎరుక పుట్టువు మూల మెరుగా నీది ఎరుకే, ఎరుకేత పుట్టినదెరుగా పోయితే లీంతంచెరుక నెరిగేది, ఇంకోటి లేది రెంటి ఎరిగేది. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణంలో పద్నాలుగవ కందార్థం. పాపములు పుణ్యములు భువి ప్రాపించును ఎరుక చాత భ్రమసిన వారిన్, ప్రాపింపవెరుక నెడసిన తాపసులను చిత్తమందు తగా తెలుసుకోను మీ. ఆగామి బోధను లెస్సా వినుమి. పాపాలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపోజ్యోతిని ప్రత్యేగాత్మాని మదిలో నాతగా తెలుసుకోను మీ. ఆగామి బోధను లెస్సా వినుమి. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణంలో పదిహేనవ కందార్థం. ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్న దేహియన మాయయనన్ గురుతన సాక్షణ జ్ఞప్త్యన స్ఫురణయనం ద్రష్టయని నా సుడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడా మొక్కటిగా.
మరి చలా చలమూల మర్మ మెరిగేటిదన్నా ఎరిగి తాలేనాని ఎరిగి పొయ్యటిదన్నా చూడు మొక్కటిగా, ఇది లేకుంటే చూడ మొక్కటిగా. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణంలో పదహారవ కందార్థం. అనుమానము మదినుంచక వినుమింకను ఎరుక పేర్లు వివరించదా. బుద్ధ్యన చిత్తంభన మానసమని నాంకారమని నంతఃకరణని నన్ సంకల్పమంతని నా ఇచ్చని నన్ తనని తారులానే తానని గుర్తెరిగేటిదన్నా తననే కాని తరుల తనను తెలిసెటిదన్నా అంతఃకరణ నన్ సంకల్పమంతని నా ఇచ్చని నన్. సద్గురు మహారాజుకు జై. ఎరక లక్షణములో పదిహేడవ కందార్థం. వినుమితరులు ఎరుకను సాక్షని పలికిరి, నేను సాక్షి సహమని నీతో వినజెప్పి తినింతి ఏవే రనకూడదు రెంటి నొక్కటని తెలుసుకోరా, మాటల భేదమని కానుకోరా. అనరాని వినరాని కనరాని భయాలందు తనకైతా నరుదెంచి తనకైతా జనుని సాక్షని తెలుసుకోరా, మాటల భేదమని కానుకోరా. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణంలో మరి పదిహే పద్దెనిమిదవ కందార్థం. వన్నీయలైదొక చోటను పన్నుగలసినది హృదయ పద్మంబనుచున్ ఎన్నుదురు జనులు ఎరకందున్నాదని శృతులు బలుకు సున్నావి సుమ్మి తెలుసుటే మోక్షమన్నావి సుమ్మి. ఒన్నేలన్నీయో మీరి ఉన్న వస్తువు జాడ నిన్నాడెరుంగాక ఎన్నో రీతుల పలుకుచున్నావి సుమ్మి తెలుసుటే మోక్షం వన్నావి సుమ్మి. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరక లక్షణములో పంతొమ్మిదవ కందార్థం. సులకని యుక్తిగా నొక్కటి తెలిపెద విను సంధియంబు దీరును దీనన్ పలుకున గలిగిన అర్థము పలుకును విడనాడి నిలువ బడుచోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది.
తెలియు మీలాగునా తెలివి దేహములయ్యే తెలివే తనువును బాసి తెలివి తీముగా తెలివి తెముగా నిలువబడు చోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుక లక్షణంలో ఇరవైవ కందార్థం. ఎరుకైన భూతములని వెరుగుము ఆకాశము గాడుపు ఇంగలమును నీలిరవంద నేలయని నే నెరిగిన పద్ధతిని నీకు నెరిగించినాను ముజ్జగములయ్యను వీట్లతోనూ పరిపూర్ణమందు కనపడుచు తమకు దామే మరి కాన రావిట్టి మార్గము కల వీటి నెరిగించినాను ముజ్జగములయ్యను వీట్లతోనూ. సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వ ఎరుక లక్షణనామ చతుర్థాధ్యాయ. శ్రీ సదా సద్గుణానంద సద్గురు పరబ్రహ్మణే నమః. జై సద్గురు మహారాజుకు జై.